కుంభరాశి వారికి పన్నెండు, పదమూడు, పద్నాలుగు తారీఖులలో లక్ష్మీదేవి అనుగ్రహంతో డబ్బు దూసుకురాబోతుంది. సమస్యలన్నీ కూడా పోతాయన్నమాట. కుంభరాశి వారికి అదృష్టం కలిసి వస్తుంది. పేరు ప్రతిష్టలతో పాటు గొప్ప గొప్ప అవకాశాలు కూడా ఎన్నో రాబోతున్నాయన్నమాట. సింహరాశి వారికి ఒక రకంగా మనం చెప్పుకోవాలి అనుకుంటే వాళ్ళది చాలా మంచి మనసు అనమాట. ఎదుటి వారిని ఎప్పుడూ కూడా ఏ రకంగా కూడా అస్సలు నొప్పించరు. కొంచెం కఠినంగా కూడా మాట్లాడరు కుంభరాశి వారు. కొంచెం కఠినంగా మాట్లాడి వాళ్ళు హట్ అయ్యారు అని చెప్పి తెలిస్తే చాలా చాలా ఫీల్ అయిపోతూ ఉంటారనమాట. అంత మంచి మనసు ఉన్నవారు కుంభరాశి వారు. అంతేకాకుండా వీరికి పట్టుదల కూడా చాలా ఎక్కువ. వీరికి వ్యక్తిగతంగా చూసుకుంటే ఎవరి మీద కూడా కుళ్ళు, ఈర్ష్య అనేవి అస్సలు ఉండవు. చాలా బాగా కష్టపడతారు. కష్టపడి ఏదో ఒకటి సాధించాలి అన్న తపనతో ఇప్పుడున్న వాళ్ళ ప్రజెంట్ లైఫ్లో ఏదో ఒకటైతే వాళ్ళు సాధించే ఉంటారనమాట. కాకపోతే కొన్ని కొన్నిసార్లు అనే అవి అవి వెనక్కి వెళ్తూ ఉంటాయి. కొన్ని కొన్నిసార్లు అవి బాగా లక్కగా కలిసి వస్తూ ఉంటాయి అనమాట. వీరికి సంఘంలో మంచి పేరు ప్రఖ్యాతలు కూడా వస్తాయి. వీరికి పెద్ద పెద్ద వారితో పరిచయాలు కూడా ఉంటాయి. ఈ రాశికి చాలా మంది చెప్పుకుంటూ పోతే కనుక ఈ రాశికి ఎక్కువ అంటే ముఖ్యంగా చెప్పుకోవాలి అనుకుంటే సూర్యుడి యొక్క నమస్కారం అనేది వీరికి చాలా అద్భుతంగా కలిసి వస్తుంది అనమాట. దైవారాధన, శివాభిషేకం అనేవి చాలా అద్భుతంగా కలిసి వస్తాయన్నమాట. ఇవన్నీ కూడా వీరి జీవితాన్ని మలుపు తిప్పుతాయన్నమాట. ఈ మాఘమాసంలో వీరు కుదిరితే కనుక ఏదన్నా అమ్మవారి గుడికి వెళ్ళి కుంకుమ పూజ చేయించుకుంటే చాలా అద్భుతమైన అవకాశాలు అనేవి కలిసి వచ్చే అవకాశం ఉంది. ముఖ్యంగా వీరి యొక్క స్నేహితులతో చాలా జాగ్రత్తగా ఉండాల్సిన సమయం అన్నమాట ఈ మూడు రోజులు అనేది. ముఖ్యంగా వీళ్ళకి ఆర్ అనే అక్షరంతో అంటే ఆర్ అనే లెటర్తో స్టార్ట్ అయిన పేరు గలవారు, సి అనే లెటర్తో అంటే సి అనే లెటర్తో స్టార్ట్ అయిన పేరు గలవారు చూసుకుంటే వీరి స్నేహానికి సంబంధించి కొంచెం వీరి మీద కుట్రలు అనేవి చేస్తూ ఉన్నారనమాట. వీరి యొక్క పేరుని కానీ వీరి యొక్క మర్యాదను కానీ వీటన్నింటినీ కూడా వీళ్ళు ఏం చేస్తారంటే ఆర్ అనే లెటరు, సి అనే లెటర్ ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే కాఫీ కొడతారనమాట. అంటే వీరు ఏం చేస్తున్నారా, వీరు పైకి ఎలా వస్తున్నారా, వీరు చేసినట్లే మనం కూడా చేయాలి అని చెప్పి వీరితో మంచిగా ఉన్నట్టు నటిస్తారనమాట. నటించి వీరి దగ్గర నుంచి కొన్ని కొన్ని నేర్చుకొని వీరికంటే ఎక్కువ ముందడుగులో ఉండాలి అని చెప్పి ప్రయత్నిస్తూ ఉంటారు. వీరికి మనం ఇందాక చెప్పుకున్నట్లుగా దైవానుగ్రహం ఉంటుంది కాబట్టి ఎంత మోసం చేయాలి అని చెప్పి చూసినా కానీ భగవంతుడు వీరిని మోసం చేయ మోసపోయేలా చేయరనమాట. ఎందుకంటే ఎదుటి వారి మీద వీరికి ఎటువంటి కుళ్ళు, ఈర్ష్య ఉండవు కాబట్టి వీరికి భగవంతుడు సహాయం చేస్తాడు. ఎవరైతే మోసం చేయాలని చెప్పి చూస్తారో వారే మోసపోయే అవకాశం ఉందన్నమాట. వీరు చాలా తెలివైన వారు. ఏ అంటే అంత తేలిగ్గా ఎవ్వరి ఇదిలో మోసపోరనమాట. కాకపోతే మిగతా విషయాలన్నీ కూడా చెప్పుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. నన్ను చాలా మంది కూడా అడుగుతున్నారు, అక్క ఎన్నో రకాల సమస్యలతో మేము సతమతమైపోతున్నాము, మీకు తెలిసిన గురువు గారు ఎవరైనా ఉంటే చెప్పండి అక్క అని చెప్పి అడుగుతున్నారండి.
నేను పదే పదే ఈ గురువు గారి గురించి ఎందుకు చెప్తున్నాను అంటే కనుక, నా జీవితంలో ఎన్నో రకాల సమస్యలతో నేను సతమతమవుతున్న సమయంలో ఈ గురువుగారిని కాంటాక్ట్ అయ్యానండి. ఈ గురువుగారి దయ వల్ల ఆ సమస్యల నుంచి నేను బయటపడి ఈరోజు ఆనందంతో జీవితంలో ముందడుగు వేస్తున్నాను. అలాగే మీ జీవితాలలో ఎటువంటి సమస్యలున్నా కానీ శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. Phone number double nine eight nine double one three two three zero. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకుని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరగలేదని చెప్పి బాధపడి ఉంటారు. కానీ ఇక్కడ అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్న, భార్యాభర్తల మధ్య గొడవలున్న, అప్పుల సమస్యలున్న, శత్రువుల సమస్యలున్న అవేంటో మీరు గురువు గారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి మీకు గురువుగారు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు వందకు వెయ్యి శాతం జరుగుతుందండి. నమ్మకంతో కాంటాక్ట్ అవ్వండి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. వీరికి ముఖ్యంగా మంచి పేరు, మర్యాదలు, మంచి ఆలోచనలు ఉంటాయి కాబట్టి ఈ ఆర్ అని సి అనే అక్షరాలు వీరిని కాపీ కొట్టి వీరిని ఫాలో అవుతూ వీరి మీద ముందడుగు ఉండాలి జీవితంలో, వీరి మీద ఎక్కువగా సంపాదించేసేయాలి, ఇటువంటివన్నీ కూడా చేస్తూ ఉంటా చేస్తూ ఉంటారనమాట. కాకపోతే కుంభరాశి వారు చాలా తెలివిగలవారు కావడం చేత వారికి అంత ఈజీగా ఎందులో కూడా దొరికిపోరనమాట. అంతేకాకుండా వీరికి కొంచెం మోసం చేస్తానికి వారు ప్రయత్నిస్తున్నారు కాబట్టి మళ్ళీ మళ్ళీ చెబుతున్నది ఏంటి అంటే కనుక ఆరు సి అనే లెటర్లు ఉన్న వారితో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. వీరికి లక్ష్మీ కటాక్షం చాలా బాగా ఉందన్నమాట. పెద్ద పెద్ద ప్రాజెక్టులు అనేవి ఒప్పుకుంటూ ఉంటారు. ఆ ప్రాజెక్టులు అనేవి సక్సెస్గా మంచిగా సక్సెస్ఫుల్ అవ్వటానికి చాలా కష్టపడుతూ ఉంటారనమాట. వీరికి లక్ష్మీ కటాక్షం బాగా ఉండడం వల్ల వీరు ఏ పని చేసినా కూడా బాగా కలిసి వస్తుందన్నమాట. ఇంకా వీరికి ఆశ కూడా చాలా ఎక్కువగా ఉంటుందంటే కొంతమంది ఏంటి అంటే కొన్ని కొన్ని సాధించి ఇంతవరకు చాలే, మాకు వచ్చింది చాలే అని చెప్పి అనుకుంటూ ఉంటారు మిగతా వారు. కానీ మిగతా వారితో పోల్చుకుంటే కుంభరాశి వారికి ఆ ఇదేం సరిపోతుంది, ఇంకా కష్టపడాలి, ఇంకా సంపాదించాలి, ఇంకా కష్టపడాలి, ఇంకా సంపాదించాలనే ఆశ, పట్టుదల అనేవి వీరికి చాలా ఎక్కువగా ఉంటాయన్నమాట. ఇక వీరికి హెల్పింగ్ నేచర్ కూడా చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. వీరికి అంటే వీరు ఎదుటివారు ఆపదలో ఉన్నప్పుడు హెల్ప్ చేస్తారు, కానీ వీరు ఆపదలో ఉన్నప్పుడు పాపం వీరికి ఎవ్వరూ కూడా హెల్ప్ చేయడానికి ముందుకే రారనమాట. కనుక హెల్ప్ చేయని వారికి అంటే ఎవరైతే వీరు కష్టాల్లో ఉన్నప్పుడు వీరి దగ్గరికి వచ్చి సహాయపడరో అటువంటి వారికి వీరు దూరంగా ఉండడం చాలా మంచిదనమాట. వీరికి చాలా మంచి మనసు ఉంటుంది. ఎలా ఆలోచిస్తారంటే వీళ్ళ ఆలోచన పద్ధతి ఎలా ఉంటుంది అంటే కనుక అందరూ బాగుండాలి, అందులో మేము కూడా ఉండాలి అని చెప్పి అనుకుంటూ ఉంటారనమాట. వీరి సలహాల వల్ల, వీరి యొక్క సూచనల వల్ల లైఫ్లో వీరి తోడబుట్టిన వాళ్ళు కానీ వీళ్ళ రిలేటివ్స్ కానీ చాలామంది కూడా లైఫ్లో సెటిల్ అయిపోతారనమాట. ఇక పన్నెండో తారీఖు చూసుకుంటే కనుక విద్యార్థులకి చాలా అద్భుతంగా ఉండబోతుంది. వీరికి మంచి మంచి మార్కులతోటి ఉత్తీర్ణత సాధించే అవకాశం ఉంది. అంటే విద్యార్థులకి ఏ ఎగ్జామ్ రాసినా కూడా ఈ పన్నెండు, పదమూడు, పద్నాలుగు తారీఖుల్లో బాగా కలిసి వస్తుందన్నమాట. ఇక పదమూడవ తారీఖు భార్యాభర్తల మధ్య ఒక చిన్న విభేదం అనేది రాబోతుందన్నమాట. ఆ విభేదం అనేది ఆ యొక్క కుంభరాశి వారు కొంచెం కోపావేశాలతో ఉండడం వల్ల ఈ విభేదం అనేది వచ్చే అవకాశం ఉంది. ముందుగానే మీకు తెలిసింది కాబట్టి పదమూడో తారీఖు ఏం చేస్తారంటే కనుక భర్త ఏదన్నా అన్నా కానీ కొంచెం ఓర్పుగా సహనంగా ఉండి ఈరోజు కొంచెం అంత అనుకూలంగా లేదు, నేను నోరెత్తకూడదు, నేను సైలెంట్గా ఉంటే అంతా సర్దుకుపోతుంది అని చెప్పి ఈ ఒక్క మాటని మనసులో అనుకొని పదమూడో తారీఖు కొంచెం భర్త దగ్గర జాగ్రత్తగా ఉంటే కనుక ఆ ఒక్క రోజు గడిస్తే కనుక అంతా వీరిదే పై చేయిగా ఉంటుందన్నమాట. ఇక ముఖ్యంగా వీరిది పై చేయిగా ఉంటుంది అన్న విషయానికి వస్తే కనుక వీరు కుంభరాశి వారికి అధికారం చేయాలని ఉంటుంది. కానీ వీళ్ళ యొక్క జోడి ఎవరైతే ఉంటారంటే భర్త అంటే కుంభరాశి వాళ్ళు భార్యగా ఉండి వేరే రాశి వాళ్ళు భర్తగా వచ్చినా, లేదా కుంభరాశి వారు భర్తగా ఉండి వేరే రాశి వాళ్ళు భార్యగా వచ్చినా కూడా ఎక్కువగా కుంభరాశి వారి కంటే కూడా వీళ్ళ యొక్క రిలేషన్షిప్లో ఉన్న వాళ్ళు మాత్రమే పై చేయిగా ఉంటూ ఉంటారు. వారిదే నెగ్గించుకుంటూ ఉంటారు. వీరి మాట విన్నట్లుగా నటిస్తారు కానీ వీరిదే మాత్రం పై చేయిగా ఉండదు. వారు చేయాలనుకున్నదే చేస్తూ ఉంటారు. ఆ విషయంలో కొంచెం ఆ రిలేషన్షిప్లో ఆ ఒక్క విషయంలో వీరికి కొంచెం బాధగా అనిపిస్తూ ఉంటుంది. కానీ పర్వాలేదులే అని చెప్పి ఎప్పటికప్పుడు తీసేసుకుంటూ ఉంటారనమాట. భార్యాభర్తలు ఇద్దరూ కూడా ఒకరికొకరు కొంచెం సపోర్టివ్గా ఉంటారనమాట. ఇక రియల్ ఎస్టేట్ వారి విషయానికి వస్తే కనుక రియల్ ఎస్టేట్లో కూడా బాగా కలిసి వస్తుంది. వీరి యొక్క తెలివితేటలతోటి కొంచెం పదమూడో తారీఖు పద్నాలుగో తారీఖు మంచిగా రియల్ ఎస్టేట్కి సంబంధించి అద్భుతాలు జరుగుతాయని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక వీరు అప్పులకి ఫుల్ స్టాప్ పెట్టే అవకాశం ఉంది. వేరే వారికి అప్పులు ఇచ్చేంత స్టేజ్కి వెళ్తారు. కానీ గుర్తుంచుకోవాల్సింది ఏంటి అంటే కనుక ఎదుటి వారిని నమ్మి అప్పులు ఇచ్చేటప్పుడు వారి వెనుక ముందు ఉన్న బ్యాక్గ్రౌండ్ తెలుసుకొని ఇస్తే బాగుంటుంది. అంత ఈజీగా నమ్మి గుడ్డిగా ఏ అంటే ఏది ఆధారం లేకుండా అప్పులు ఇచ్చేస్తే మాత్రం కొంచెం డిసప్పాయింట్ అయ్యే అవకాశం ఉంటుంది ఫ్యూచర్లో. కనుక అప్పులు ఇచ్చేటప్పుడు జాగ్రత్త. వీరికి ఉన్న అప్పులు ఏమన్నా ఉంటే మాత్రం ఆ అప్పులన్నింటికీ కూడా ఫుల్ స్టాప్ పెట్టే అవకాశం ఉంటుందన్నమాట. వీరికి కొంచెం కాళ్ళ నొప్పులు అనేవి కనిపిస్తున్నాయి. ఈ మూడు రోజులు కొంచెం కాళ్ళు నొప్పుగా ఉంటాయన్నమాట. అంతేకాకుండా భుజాలకి సంబంధించి కూడా కొంచెం భుజాలు అనేవి నొప్పిగా అనిపిస్తూ ఉంటుందన్నమాట. కొంచెం గ్యాస్ట్రిక్ సమస్యతో బాధపడే అవకాశం కూడా ఉంది. అవి పెద్దగా ఇబ్బంది పెట్టకపోయినా కూడా కొంచెం మానసికంగా నాకు ఈ ప్రాబ్లమ్స్ ఎందుకు వచ్చాయి అని చెప్పి దిగులు పడుతూ ఉంటారనమాట వీరు. వీరికి ముఖ్యంగా దైవారాధన చేయడం, మనసుని ప్రశాంతంగా ఉంచడం, టైంకి తింటము, టైంకి పడుకోవడము, ఎక్కువ నిద్రపోవడం అనేది వీరి ఆరోగ్యానికి చాలా మంచిగా ఉంటుంది. ఆ మంచిగా నిద్రపోవాలి, మేము ఏవి పట్టించుకోకూడదు, హ్యాపీగా ఉండాలి అనే మనసుతో కనుక వీరు ఇట్లా ముందుకు సాగిపోతూ ఉంటే వీరిని ఎదుర్కోవడం ఎవ్వరి వల్ల కాదని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. దైవారాధన అనేది కొంచెం నెగ్లెక్ట్ చేస్తూ ఉంటారు. దైవారాధన చేసుకుంటే కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. లైఫ్లో కొన్ని అప్ అండ్ డౌన్స్ అనేవి వస్తూ ఉంటాయి అన్నమాట. ఈ అప్ అండ్ డౌన్స్ వచ్చినప్పుడు వీళ్ళు పైకి వెళ్ళినప్పుడు బాగా సంతోషపడతారు, ఒక్కసారిగా డౌన్కి వెళ్ళినప్పుడు కొంచెం డిసప్పాయింట్ అవుతూ ఉంటారనమాట. కానీ లైఫ్లో ఇవన్నీ కామన్ అని చెప్పి ఎప్పటికప్పుడు మంచిగా వీళ్ళకి వీళ్ళే ధైర్యం చెప్పుకొని వీళ్ళకి వీళ్ళే భుజం తడుముకొని ముందుకు వెళ్ళే అవకాశం ఉంది. ప్రేమికుల పరంగా కూడా వీరికి చాలా అద్భుతంగా కలిసి వచ్చే అవకాశం ఉంది. వివాహాల కోసం అని చెప్పి పెద్దల్ని సంప్రదించడం చాలా ఉత్తమం. జాతకాలు కలిసిన తర్వాత వివాహానికి ముందడుగు వేయడం చాలా ఉత్తమం అన్నమాట. కొత్త వ్యాపారాలకు రంగం సిద్ధం చేసుకుంటూ ఉంటారు. కొంచెం పని యొక్క ప్రెజర్ అనేది ఎక్కువ అవుతూ ఉంటుంది. స్ట్రెస్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఓవరాల్గా చూసుకుంటే పన్నెండు, పదమూడు, పద్నాలుగు తారీఖులు వీరికి చాలా అద్భుతంగా కలిసి రాబోతున్నాయి. లక్ష్మీదేవి అనుగ్రహం ఉండడం వల్ల వచ్చిన అవకాశాలు వేటినింటిని కూడా కాలు తన్నుకోకుండా, అయ్యో మేము పనిలో ఉన్నాము, ఒత్తిడిగా ఉన్నామనే టెన్షన్ని పక్కన పెట్టి నిదానంగా సామరస్యంగా వీళ్ళ పనులు చేసుకుంటూ పోతే కనుక ఏ ప అంటే వచ్చిన అవకాశం ఏది కూడా వదిలిపెట్టకుండా సద్వినియోగపరచుకుంటే కనుక వీళ్ళకి అద్భుతంగా కలిసి వస్తుంది అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఈ మూడు రోజులు అనేవి చాలా అద్భుతంగా ఉన్నాయి. మరి ఈ వీడియో మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నానండి కుంభరాశి వారికి. మరి ఈ వీడియో నచ్చింది అనిపిస్తే ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. మొదటిసారి మన ఛానల్లోకి వస్తే ఇటువంటి మంచి మంచి వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.